ఈ ప్రపంచ తెలుగు మహాసభలు ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో గుంటూరు మహాపట్నంలో ఈ సత్యసాయి స్పిరిచువల్ సిటీలో నందమూరి తారక రామారావు గారి వేదికపై ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి గజల్ శ్రీనివాస్ గారికి, అట్లాగే రామచంద్రరాజు గారికి, సాగర్ గారికి, ఇతర ప్రముఖులకి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన గౌరవ సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుతూ, ఇది గుంటూరులో జరగటం మన అందరి భాగ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పినటువంటి ఎన్టీ రామారావు గారు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులని కూడా మనందరికీ తెలిసిన విషయమే. అదే వారి వేదిక మీద గుంటూరులో జరగటం మనందరికీ గర్వకారణం. ఇట్లాంటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, దీనికి మేము మాకు సంబంధించినంత వరకు మేము ఏమి చేయాలన్నా పూర్తి మీ యొక్క సొసైటీకి సహకార సహకార సహకారం అందిస్తామని చెప్పి, సహాయం అందజేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.